Friends, మీరు చూస్తున్నది Devarakadra eddula santha. యా ఊరు పెద్ద మనిషి?
మల్లెపల్లి.
మల్లేపల్లి, ఉట్కూరు మండల, నారాయణపేట జిల్లా, మల్లేపల్లి నుంచి వచ్చిండ్రు. ఎంతో ఇవి కోడెలు? లక్ష నలభై వేసినా కడలు గిట్ల అంతా లక్ష నలభై అంట. కడపలు వేసినా అంట. అడుగుతుండ్రు ఎవరన్నా మళ్ళా? ఎట్లా అడుగుతుండ్రు?
పది దాకా అడుగుతారు.
లక్ష పది అడుగుతుండ్రు. మీరే ఆడుకున్నారు మళ్ళా?
మేము ముప్పై అయితే ఇవ్వాలనుకున్నాం.
లక్ష ముప్పై అయితే ఇస్తారు ఫైనల్గా. బాగోతా పని గిట్లా? గ్యారంటీ? పొడిసే అలవాటు ఉందా తనే? ఏం లేదు, అంతా గ్యారంటీ. నెంబర్ చెప్పండి అయితే ఒకసారి. Nine one eight two six eight seven eight one seven nine seven. ఎవరికన్నా అవసరం అయితే వీళ్ళను ఉట్కూర్ మండల్, నారాయణపేట జిల్లా, వీళ్ళని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి.